America అధ్యక్షుడు ట్రంప్కు భారీ షాక్ తగిలింది. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి భారత సంతతికి చెందిన జోహ్రాన్ విజయం సాధించారు. ముందు నుంచి మమ్దానీ ఆధిక్యంలోనే కొనసాగారు. మమ్దానీ విజయం నేపథ్యంలో ఆయనకు పలువురు నేతలు అభినందనలు తెలిపారు. మేయర్ ఎన్నికల్లో ఆయనకు 49.6% ఓట్లు వచ్చాయి. ప్రత్యర్థి క్యూమోకు 41.6% ఓట్లొచ్చాయి. దీంతో దాదాపు 1,00,000 ఓట్లకు పైగా మెజారిటీతో మమ్దానీ విజయం సాధించారు. కాగా ఒక ఉన్నత కుటుంబం నుంచి స్వయం ప్రకటిత ప్రజాస్వామ్య సోషలిస్ట్ అయిన మమ్దానీ భారత సంతతికి చెందిన తల్లిదండ్రులకు ఉగాండాలో జన్మించారు. 7 ఏళ్ల నుంచి అమెరికాలో ఉంటున్నారు. 2018లో సహజ పౌరసత్వం పొందారు. 2021 నుంచి న్యూయార్క్ చట్టసభ సభ్యులుగా కొనసాగుతున్నారు. ఇక ఎన్నికల సందర్భంగా మంగళవారం ఓటర్లు భారీ సంఖ్యలో వచ్చారు. నగర ఎన్నికల బోర్డు తెలిపిన వివరాల ప్రకారం దాదాపు 2 మిలియన్లకు పైగా ఓటర్లు ఓటు వేశారు. 1969 తర్వాత న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో ఇంత భారీ స్థాయిలో ఓటు వేయడం ఇదే మొదటిసారి. కాగా అక్టోబర్ 24, 28 మధ్య నిర్వహించిన మారిస్ట్ పోల్లో మమ్దానీ క్యూమో కంటే 16 పాయింట్లు ఆధిక్యంలో ఉన్నారని తెలిపింది. ఇక రిపబ్లిక్ కర్టిస్ సైడా అనే సంస్థ కూడా ఆయనకు 16% ఆధిక్యాన్ని అంచనా వేసింది. ఇదిలా ఉండగా వామపక్ష నేత అయిన జోహ్రాన్ మమ్దానీపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల విరుచుకుపడ్డ విషయం మనకు తెలిసిందే. ఆయన గెలిస్తే న్యూయార్క్ నగరం ఆర్థిక, సామాజిక విధ్వంసానికి గురవుతుందని, నగర మనుగడకే ముప్పు వాటిల్లుతుందని హెచ్చరించారు. మమ్దానీ 100% కమ్యూనిస్టు పిచ్చోడని ట్రంప్ దుయ్యబట్టడం మనకు తెలిసిందే. అయినప్పటికీ మమ్దానీ విజయం సాధించడం ఇక్కడ విశేషమని చెప్పుకోవచ్చు.